హలో అండి. మొన్న కంచిలో షాపింగ్ చేశానని చెప్పాను కదా! ఆ షాపింగ్ వీడియోతో మీ ముందుకొచ్చేసాను. అక్కడ మనకి చాలా షాప్స్ అయితే ఉంటాయి. మా క్యాబ్ డ్రైవర్ ఏంటంటే ఈ షాప్ దగ్గర అయితే డ్రాప్ చేశారు. వాళ్ళకి కమిషన్స్ అవి ఉంటాయి కదా! ఇక్కడ నచ్చకపోతే వేరే షాప్‌కి కూడా తీసుకెళ్తానన్నారు. కాకపోతే నేను ఇక్కడే షాపింగ్ చేసేసాను. 3 శారీస్ అయితే తీసుకున్నాను టోటల్‌గా. కంచి జయజ్యోతి సిల్క్స్ అని అయితే ఉంది పేరు. మరీ పెద్ద షోరూమ్ కాదు గానీ మామూలుగానే ఉంది షాప్ అయితే. ఫస్ట్ అయితే కంచి కాటన్ శారీ అండి. ఇది నేను ఎప్పుడు కాటన్ శారీ అనేది వేర్ చేయలేదు. ఫస్ట్ టైం తీసుకున్నాను. అది 1600 అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు శారీ అని చెప్పారు. ప్యూర్ పట్టు అయితే కాదండి, ఇమిటేషన్. 6890 దీని ప్రైస్ అయితే ఉంది శారీ మీద. ఇది మనకి మెంతి కలరు, అలాగే బార్డర్ వచ్చేసి పింక్, పళ్ళు బ్లౌజ్ కూడా పింకే వచ్చింది. చాలా బాగుంది. వీడియోలో కన్నా డైరెక్ట్ చూస్తే ఇంకా మెరుపు అది చాలా బాగుంది. సో నేను వీటికి బ్లౌజులు ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది తర్వాత వీడియోస్లో మీకు చూపిస్తాను. పళ్ళు అయితే ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వచ్చింది. మనకు వర్క్ అది చేయించుకోవడానికి బాగుంటుంది. బార్డర్ అనేది వచ్చింది హ్యాండ్స్కి. ఇది సెకండ్ శారీ అనమాట. థర్డ్ శారీ వచ్చేసి అది కూడా సిల్క్ శారీ అండి. చాలా స్మూత్గా ఉంది. దీనికి ఏంటంటే కాపర్ జరీ వచ్చిందనమాట. పైన కింద సేమ్ బార్డర్ వచ్చింది. ఇలా చీర అంతా ఇలా బూటీస్ వచ్చినాయి పెద్ద పెద్దవి. బాగుంది శారీ. పళ్ళు అయితే ఇలా వచ్చిందనమాట. ఇది పట్టు శారీ అయితే ఏం కాదండి, మామూలు సిల్క్ శారీ అనమాట. దీని మీద కూడా 5800 అలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీస్ అయితే వచ్చాయి. బాగుంది శారీ అయితే బాగుంది. లైట్ వెయిట్లోనే ఉన్నాయి, మరీ హెవీ వెయిట్ అయితే లేవు. అక్కడ చాలా కలెక్షన్ ఉంటుంది. ఊరికే కుప్పలు కుప్పలు అయితే వేసేస్తూ ఉంటారు, మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను టోటల్గా 3 శారీస్ అనేది తీసుకున్నాను. అక్కడ మనకి ఏంటంటే వాళ్ళు 5000 అడిగితే మనం సగానికి సగం అడగాలన్నమాట. సో ఇప్పుడు నేనైతే బిల్ చూపిస్తాను. మేమైతే ఫస్ట్ మా బిల్ అయితే 14,000 పైన అయ్యింది. మేము 5000కి అయితే అడిగాము. వాళ్ళు ఇచ్చేద్దరు, కాకపోతే మా వారేంటంటే ఇవ్వరేమని వెంటనే 6000 పెట్టేశారు. సో వెంటనే ఇచ్చేసారనమాట.